అది ఎలాగో తెలియదు, కానీ కళ్ళు మూసుకుని కూర్చోవాలి ఒక 10 నిమిషాలు, పావు గంట, 20 నిమిషాలు అని మళ్ళీ తెలుసు. అప్పుడు నేను మా అబ్బాయిని, నేను ప్రెగ్నెంట్తో ఉన్నాను. సో అప్పటి నుంచి మొదలు పెట్టాను. ఏంటో తెలియదు, కళ్ళు మూసుకుని కూర్చునేదాన్ని, కూర్చోవాలి 10 నిమిషాలు 20 నిమిషాలు అట్లా అట్లా ఒక 20 సంవత్సరాలు చెయ్యగా చెయ్యగా నాకు జాబ్ వచ్చింది 2018. అంటే 18 ఏళ్ళు, నాకు 18 ఏళ్ళకి పెళ్ళైన కాడి నుంచి నేను టీచర్ ప్రొఫెషన్లోనే ఉన్నాను. అంటే స్టార్టింగ్ నా జీతం 350 రూపాయల నుంచి స్టార్ట్ అయింది. అప్పటి నుంచి కూడా ఉద్యోగం చేస్తూనే ఉండాలి, ఏదో సాధించాలి, గవర్నమెంట్ ఉద్యోగం ఏదైనా నేను సాధించాలి. అప్పుడు నేను ప్రైవేటు రవీంద్ర భారతి, ఎన్ఆర్ఐ ఇట్లాంటి కార్పొరేట్ స్కూల్స్లో అన్నింటిలో చేశాను. కానీ అక్కడ నాకున్న అనుభవం ఏంటంటే అక్కడ ఉన్న డబ్బున్న పిల్లలందరూ. సో నాకేమనిపించిందంటే నాకు ఒక లేని పిల్లలకి ఒక అవకాశాలు కానీ అట్లాంటి లేని పిల్లలకి ఏదో నేర్పించాలి, వాళ్ళకి ఏదో అట్లాంటి పిల్లల్ని ఏదైనా మనం చేస్తే ఒక మనకి ఒక అవకాశం దొరికినట్టు ఉంటుంది అని చెప్పి ఆ సంకల్పం అనేది మనసులో ఉంది. అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, మన మనసులో ఒక సంకల్పం ఏర్పడినప్పుడు దానికి ఎన్ని అవరోధాలు ఎదురైనా ఆ విశ్వం అనేది, ఆ పరిస్థితులు అనేది, ఆ పంచభూతాలు అనేది మనకి ఆ దారి అనేది డెఫినెట్గా మనకి దారి అనేది వేస్తాయి. అందుకు నేను ఇవన్నీ చెప్తున్నాను. ఆ సంకల్పం అప్పుడు పడింది నాకు. ఆ సంకల్పం పడిన తర్వాత నేను ఇటు పిడుగురాళ్ళు రావడం జరిగింది. ట్రాన్స్ఫర్ వచ్చింది ఇటు దాచేపల్లిలో. నేను దాచేపల్లి లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను. మా స్కూల్లో 6th నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉంటుంది. సో అట్లా గవర్నమెంట్ ప్రొఫెషన్లో నేను ఒక 11-12 ఏళ్ళ క్రితం జాయిన్ అవ్వటం జరిగింది. సో అప్పటి నుంచి కూడా నేను అంటే మన సంకల్ప బలం వల్ల మనకి పరిస్థితులు అనేది ఏర్పడుతూ ఉంటాయి అని చెప్పి నాకు అర్థమవుతూ ఉంది. మనం అనుకుంటాం కదా, అనుకున్నది జరిగింది, మనం అనుకున్నాము, అనుకున్నాను, ఇలా జరిగింది, ఇలా జరిగింది అని, అంటే అది అనుకోవటంలోనే ఉంటుంది అంత అని నాకు అర్థమైంది. సో నాకు ఎప్పటి నుంచో ధ్యానంలో రావాలనే సంకల్ప బలం ఏర్పడింది. అట్లాగా నేను ఏదో చెయ్యాలి, ఎట్లయినా సాధించాలి, నాకు తెలియదు ఎలా చేయాలో, ఆ ధ్యానం ఎలా చేయాలో తెలియదు, ఆ మార్గం ఏదో తెలియదు, ఒక గురువు గారు ఉంటే బాగుండు, నాకు ఒక మార్గ నిర్దేశం చేస్తారు, ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పేవాళ్ళు ఉండాలి. కానీ ఏదో చెయ్యాలి, ధ్యానం మటుకు చెయ్యాలి. నాకు ఎట్లా ఉండేదంటే ప్లాను, ఇప్పుడు వచ్చాక ప్లాన్ మారిపోయింది. అప్పుడు ఏమనుకునేదాన్ని అంటే, ఉద్యోగం చేసిన తర్వాత రిటైర్మెంట్ అయిన తర్వాత ఒక 20-30 ఏళ్ళు ధ్యానంలో బాగా మునిగిపోవాలి, ఇంకా నాకు ఏ ధ్యాసలు ఏ కోరికలు ఉండకూడదు అని సంకల్పం అనేది అప్పుడు ఏర్పడింది. అట్లాగా దాచేపల్లి రావడం జరిగిన తర్వాత నాకు పద్మా మేడం గారు, మా స్కూల్లో హిందీ మేడం గారు చెప్పారనమాట. అంటే ఒకే గూటి పక్షులు ఒక చోటన చేరతాయి అని అంటారు కదా, అట్లా ఆ విధంగా నాకు ధ్యానం చెయ్యాలి అనే అనుభవం, అది సంకల్పం ఉండటం వల్ల నాకు ప్రకృతి కానీ విశ్వశక్తి కానీ విశ్వం కానీ నాకు అట్లా దారి చూపించిందేమో. సో అట్లా చెప్పడం జరిగింది అనమాట. ఇక్కడ పిరమిడ్ ఒకటి ఉంది మేడం, ఇక్కడ జానపాడులో గురునాథం గారు అనే గురువు గారు ఉన్నారు. సో అట్లా ఇట్లా మీరు వచ్చి ఎప్పుడైనా వచ్చి ఒకసారి చూడండి అని అంటే నేను ఒక 6 నెలలు 7 నెలలు ఫిబ్రవరిలో ఒకసారి వచ్చినట్టున్నా మాఘమాసంలో అప్పుడు వచ్చాను. కానీ నేను అంతసేపు ఉండలేకపోయేదాన్ని. ఆ పరిస్థితులు ఏంటంటే మా హస్బెండ్ నాకు వర్క్ ఉందని తీసుకురాకపోవటం అట్లా జరిగింది. సో ఆ తర్వాత ఇంకోసారి ఇట్లా జరగటం, ఇట్లా స్టార్ట్ అయిన తర్వాత రావడం అనేది మానడం అనేది అసలు నా వల్ల కావట్లేదు. మా సారే నన్ను తీసుకొస్తున్నారు, పద, నాకంటే ముందు ఆయన బయలుదేరుతున్నారు, పద వెళ్దాం పిరమిడ్కి వెళ్దాం, పద ఒక గంట సేపు కూర్చొని వద్దాం, పద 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 అని చెప్పేసి అసలు ఏ రోజు నాకు ఖాళీ దొరికినా మిగతా పనులన్నీ పక్కన పెట్టి, యాక్చువల్గా ఇవాళ మా ప్రిన్సిపల్ ఫోన్ చేసి గ్రేడ్ వైజ్ అనాలిసిస్ ఇమ్మంటే సార్కి ఫోన్ చేసి, సార్ నాకు పని ఉంది, మధ్యాహ్నం నుంచి కావాలంటే నేను స్కూల్కి వచ్చి మీ గ్రేడ్లు అవన్నీ నేను ఇస్తాను 5 4 లోపల, అవన్నీ ఇచ్చిన తర్వాత ఇస్తాను సార్, కొంచెం నాకు కొంచెం పని ఉంది సార్, ఇట్లా బయటకు వెళ్ళాలి సార్ అని చెప్పి సార్కి రిక్వెస్ట్ చేసి నా పని అన్ని పక్కన పెట్టి ఆ గ్రేడ్ వైజ్ అవన్నీ కూడా నేను రిపోర్ట్లు ఇస్తే, రేపు సారు మండే వెళ్ళి జేడీతో మీటింగ్ ఉంది, అది మేము ఇవ్వాలి, మేము ఇవ్వకపోతే సార్ ఫోన్ చేసి మాకుంటాయి ఇవి ఉంటాయి. కాబట్టి అయినా నేను ఇదెంతో ఇంపార్టెంట్ అంటే నాకు ఇంకోటి ఏంటంటే ఇంకేం చెప్పదలుచుకున్నానంటే నాకు సార్ అసలు నాకేం చెప్పాలో నాకు తెలియదు. సార్ పొద్దున్నే మేడం మీరు 2 నిమిషాలు మీరు ఇంట్రడక్షన్ ఎక్కడ వర్క్ చేస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు, మీ అనుభవం ఏంటి చెప్పండి చాలు అన్నారు. కానీ నాకు ఇన్ని మాటలు వస్తాయి, ఇన్ని చెప్తానని నాకు తెలియదు. సో ఇంకోటి ఏంటంటే నేను ధ్యానంలోకి వచ్చాక అప్పుడు శాకాహార ర్యాలీలో అక్కడ బ్రహ్మంగారి గుడి దగ్గర పాల్గొన్నాను. సో అప్పటి నుంచి నాకు ఆ బ్రహ్మంగారి గుడికి వెళ్ళిన తర్వాత ఒక 40 రోజులు ధ్యానం పెట్టారు అక్కడ. అక్కడ ఒక గంట ఒక అరగంట స్కూల్ నుంచి డైరెక్ట్గా అటు నుంచి వచ్చేవాళ్ళం, మేడం గారు నేను వచ్చి అక్కడ కాసేపు కూర్చునేవాళ్ళం. సో అది వినిన తర్వాత నుంచి నాకు అక్కడ అప్పుడు ధ్యానంలో ఉన్నప్పుడు, మరి మీలో ఎంతో కొంతమంది కొత్తగా వచ్చారు, ఈ రోజే వచ్చారో నాకు తెలియదు, కానీ ఒక్కరొచ్చినా వాళ్ళకి ఉపయోగపడుతుంది ఈ అనుభవం అనేది. సో అప్పుడు నేను ఏం చేశానంటే ధ్యానంలో కూర్చున్నప్పుడు ఒకటే కళ్ళమ్మ నీళ్ళు వచ్చేసేవి. ఇట్లా చెప్తుంటే గురువు గారు చెప్తుంటే నాకు తెలీదు, నాకేం జరుగుతుందో తెలీదు, కళ్ళమ్మ నీళ్ళు వచ్చేసి అసలు మధ్యలో కూర్చోబెట్టారు మేడం గారు తీసుకెళ్ళి నన్ను. అక్కడ ఏడుపు వచ్చేస్తుంది, కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయి, ఆగట్లా, నేను ఎంత కంట్రోల్ చేద్దాను, అందరు నన్ను చూస్తున్నారు, ఇట్లా ఏడవకూడదు నేను అని అనుకుంటున్నాను, కానీ అది నా చేతిలో లేదు. అట్లా కారిపోతున్నాయి కన్నీళ్ళన్నీ, ఎందుకు కారుతున్నాయి నాకు తెలియదు. అట్లా అన్నీ పోతున్నాయి, కన్నీళ్ళన్నీ పోతున్నాయి, తుడుచుకుంటున్నాను, కూర్చుంటున్నాను, మళ్ళీ వస్తున్నాయి, మళ్ళీ తుడుచుకుంటున్నా, మళ్ళీ కూర్చుంటున్నా, అయినా సరే అవి ఆగట్లేదు. సో అట్లాగా ఆ తర్వాత అనిపించింది నాకు, ఇంకా అదే ఆ సంకల్పం మనసులో ఉంది కాబట్టి ఇది నేను ఎట్లయినా పట్టుకోవాలి, ధ్యానాన్ని పట్టుకొని దీన్ని వదలకూడదు ఎట్టి పరిస్థితులు, మిగతా పరిస్థితులన్నీ మిగతా పనులన్నీ తీసి పక్కన పెట్టాయి. ఇది మన కోసం మనం చేసుకుంటుంది, ఇది ఎవరిని ఉద్ధరించే పని కాదు. ఇది ఎవరిని నేనే చెప్పేది ఏంటంటే మన కోసం మనం చేసుకుంటున్న ఒక ఇన్వెస్ట్మెంట్ ఇది. మనం ఒక వ్యాపారం పెట్టుకుంటాం, ఒక రూపాయి పెడతాం, రూపాయి ఎందుకు పెడతాం, ఇంకో రూపాయి లాభం వస్తుందని. సో అట్లాగా మన కోసం మనం చేసుకుంటున్నా, మనల్ని మనం ఉద్ధరించుకుంటున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అందరూ గుర్తించాల్సిన విషయం ఏంటంటే, అది మనం ఏంటంటే మనల్ని మనం ఉద్ధరించుకుంటా వచ్చాం.
మనం మనలాగా మన పక్క వాళ్ళని చూడగానే మనం ఆ లాభం పొందుతున్నాం, మనం హ్యాపీగా ఉన్నాం, పక్కన వాళ్ళు కూడా ఎందుకు ఉండకూడదు హ్యాపీగా? సో అట్లాగా నేను ఇప్పుడు చాలా మందికి అట్లా చెప్తూ వాళ్ళు చేయండి చేయకపోని నా వంతు నేను చెప్తాను, నేను హ్యాపీగా ఉన్నాను. నాకు అది ధ్యానం స్టార్ట్ అయిన కాడి నుంచి కూడా అంతకుముందు ఏంటో ఒక ఆలోచన, తెల్లారు లెగిసేది, 2 గంటలు మెలకు వచ్చేది, 3 గంటలకు మెలకు వచ్చేది, కూర్చొని ఆలోచిస్తూ ఉండేదాన్ని, ఏంటి రేపు ఎలా మా అమ్మాయిని పెళ్లి చేయాలి, లేకపోతే మా అబ్బాయికి ఎలా పెళ్లి చేయాలి, ఏంటి ఈ అప్పులన్నీ ఎలా కట్టాలి, ఇప్పుడు నేను స్కూల్కి వెళ్ళాక ఏం చేయాలి, ఏంటి స్కూల్లో ఆ మేడం అలా అన్నారు, అమ్మో స్కూల్లో సార్ ఏంటి ప్రిన్సిపల్ సార్ ఏంటి ఇలా అన్నారు, ఇట్లాంటి ఆలోచన తప్ప మనకి ఇప్పుడు నేను ధ్యానం కరెక్ట్గా మొదలుపెట్టి 5-6 నెలలు స్టార్ట్ అవుతుంది. ఈ ఉండే కొద్దీ నాలో ఏంటంటే అవన్నీ పోయినాయి, సంపూర్ణం అయిపోయాను అనమాట. నాకు ఎట్లా అనిపిస్తుందంటే మిగతా పనులన్నీ పక్కన పడేద్దాం, ఒక గంట సేపు ధ్యానంలో కూర్చుందాం, ఇది ఎంతో మనకి ఏమొద్దు, అసలు ఏమొద్దు, డబ్బు లేదు, ఇది లేదు, ఆలోచన రేపు ఏంటి అనేది ఆలోచనే రాదు. హ్యాపీగా కూర్చోవటం, హ్యాపీగా కళ్ళు మూసుకోవటం, అసలు ఒక అనుభూతి అంటే ఎంత అనుభూతి అంటే అది సంతోషం అనేది ఎందుకు వస్తుందో మనకు అర్థం కాదు, కానీ సంతోషంగా ఉంటాం. అది ఏంటి కారణం అనేది మనకు తెలియదు, ఆ చుట్టుపక్కల పరిస్థితులు ఏంటో మనకు తెలియదు. ఏ పరిస్థితుల్లో మన పక్కనోడు ఏడిచినా, మన ఇంట్లో ఏడిచినా, ఎవరు ఏడిచినా మనకు అనవసరం. మనం మనసు మట్టుకు ప్రశాంతంగా ఉంటుంది. ఎవరు ధ్యానులకి ధ్యానం ఎవరైతే అలవర్చుకుంటారో వాళ్ళ జీవితంలో అనేది ఒక అసంపూర్ణం అంటే సంపూర్ణత అనేది ఉంటుంది. అంటే నాకు తెలుగు కొంచెం రాదు, నేను ఇంగ్లీష్ టీచర్ని. సో మాటలు అర్థమవుతున్నాయో అది కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది నాకు తెలుగులో చెప్పడానికి, కొంచెం మా వర్డ్స్ కొన్ని రావట్లేదు. సో అది ఏంటంటే ఆ పూర్ణత అనేది వస్తుంది మనలో. ఏమైతే మీరైతే ఎవరైతే కొత్త వాళ్ళు ఉన్నారో అది మటుకి అనిపిస్తుంది, ఏంటి 10 నిమిషాలు కూర్చోగానే కళ్ళు తెరిచేద్దాం, ఎందుకు ఇది అవసరమా, కాసేపు టీవీ చూద్దాం, కాసేపు సెల్ చూద్దాం, లేకపోతే ఇన్స్టా చూద్దాం, వాట్సాప్ చూద్దాం, ఎవరికైనా మెసేజ్ పెడదాం, మెసేజ్ వచ్చిందా, ఇన్స్టాలో ఏ రీల్ వచ్చిందో, లేదా టీవీలో సీరియల్ ఏమవుతుందో. అది ఇప్పుడు అంతకుముందు నేను ఏదైనా చూసేదాన్ని టీవీ, ఇప్పుడు అసలు నాకు ఖాళీ దొరికితే టీవీ లేదు ఏమీ లేదు, పక్కన పడేసి టీవీ కట్టేసి అస్సలు దాని మీద ధ్యాసే ఉండట్లేదు. ఎందుకంటే ఆ టైం మనం మనల్ని మనం ఉద్ధరించుకోవచ్చు కదా, ఇంకా జ్ఞానం పెంచుకోవచ్చు కదా. మనకు తెలియని విషయం చాలా ఉన్నాయి, మనకి తెలియని జ్ఞానం అనేది విశ్వంలో అనంతమైన విశ్వంలో జ్ఞానం ఉంది. అది మన అందించడానికి విశ్వం రెడీగా ఉంది. మనం కూడా రెడీ పరుచుకోవాలి మన శరీరాన్ని మనం పరుచుకొని. మనం ఎందుకు ఇంతమంది ఈ జానపాళ్ళు ఎంతమంది ఉన్నారు, పిడుగురాళ్ళలో కొన్ని వేల మంది ఉన్నారు. ఇవాళ ఆదివారం రకరకాల వంటలు చేసుకుంటారు, రకరకాలుగా తింటారు, రకరకాల ఎంజాయ్మెంట్. ఇవాళ ఆదివారం మనం అటు పోవాలి, ఇటు పోవాలి, అటు ప్లాన్ వేయాలి, ఇటు ప్లాన్, సాయంత్రం పార్టీ, ఫ్రెండ్స్తో మీటింగ్.
స్టూడెంట్స్ ప్లాన్ వేసుకుంటారు, ఇవన్నీ ప్లాన్లు వేసుకుంటారు. సో కానీ అంతమందిని కాదని ఏది నువ్వు వెళ్ళే ధ్యానానికి ఎక్కడికి వెళ్తా, శుభ్రంగా ఇంట్లో ఉండి హ్యాపీ కూర్చొని రెస్ట్ తీసుకోక అని అంటూ ఉంటారు. ఇప్పుడు మాలాంటి ఉద్యోగస్తులు అయితే ఏం చేస్తారు, ఉండేది ఆదివారం ఒకటి, ఆదివారం కూడా నువ్వు బయటికి పోయి ఏంది ఇది పనులు, ఇంట్లో పనులు ఉంటాయి, పిల్లల్ని చూసుకోవాలి, వంట చేయాలి, ఇవన్నీ లేకుండా ఏం నువ్వు ధ్యానానికి అని పోతావు అని అంటారు. కానీ అది మనకే తెలుసు ఆ ధ్యానానికి ఎందుకు వచ్చాము, దాని యొక్క ప్రత్యేకత ఏంటి, దానివల్ల లాభాలు ఏంటి అనేది. కేవలం ఇంతమంది కూర్చున్నారంటే మీ అందరికి ఎంతో కొంత తెలిసి ఉంటేనే వస్తారు, ఏదో చెయ్యాలనే వచ్చారు, మీకు మమ్మల్ని ఏదో తెలుసుకోవాలనే వచ్చారు. కానీ అది ఆపకండి. నేను చెప్పేది ఏంటంటే, నేను మీకంటే చిన్నదాన్నో తెలియదు, పెద్దదాన్నో తెలియదు, కానీ ఆత్మపరంగా మట్టుకు అందరం మనకి కోట్ల కోట్ల జన్మాల అనుబంధం ఉండబట్టే, ఏదో ఒకటి ఉండబట్టే, కార్యకారక సంబంధం ఉండబట్టే ఇక్కడ దాకా వచ్చినట్టు అని నాకు అర్థమవుతుంది. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఏదో మొదలుపెట్టారు కానీ దాన్ని ఆపకండి, కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి. చేసుకుంటూ ఉంటే మీకు అనంతమైన జ్ఞానం అనేది కన్ఫామ్గా వస్తుంది. నా అనుభవం అయితే అది. నేను కేవలం 6 నెలల నుంచే కరెక్ట్గా కూర్చుంటున్నాను. అంతకుముందు 10 నిమిషాలు 20 నిమిషాలు అనేది చేశాను. అప్పుడు అన్నీ చాలా రకాల అనుభవాలు వచ్చినాయి. ఇప్పుడు కూడా చాలా రకాల అనుభవాలు వస్తున్నాయి. ఆ అనుభవం వల్ల తెలియని చెప్తున్నాను కదా, తెలియని ఆనందం అనేది మనసులో ఉంది. ఒకప్పుడు నేను మా వారిని అంటూ ఉండేదాన్ని, తెల్లారేస్తే కోపం వచ్చేది. ఇప్పుడు నేను ఏ మాట అన్నా అంటున్న ఎరుకు వస్తుంది. ఎరుకుతో ఏంటి మాట అవసరమా నాకు, ఇంత పెద్ద పురాణంగా ఇంత నేను మాట్లాడాలా, ఇంత డైలాగ్ అవసరమా, నేను ఇది మాట్లాడాలా, ఇది నాకు అవసరం అనిపిస్తుందా, ఎందుకు ఎదుటి వాళ్ళని అనుకోకుండా మనం ఒక మాట అనడం, ఆ మాట అనకూడదేమో మనం. అలా అనడం వల్ల వాళ్ళ ఆత్మ మనం ఆత్మస్థితిలో ఉంటాం కాబట్టి మా ఎదుటి వాళ్ళని ఆ ఆత్మే కదా, ఒక ఎనర్జీయే కదా, ఆ వాళ్ళని మనం కూడా ఆ మాట అనకూడదు, వాళ్ళే తెలుసుకుంటారు అనే జ్ఞానం అనేది మనకు వస్తుంది. అది చాలండి జీవితంలో మనశ్శాంతిగా బ్రతకడానికి. మనశ్శాంతిగా మాటతో హర్ట్ చేయకుండా, ఒక మనిషితో మన మాటతోనే హర్ట్ చేయం, ఇంకా మనిషిని ఏం చేస్తాం కదా. ధ్యానం ఎవరైతే చేస్తారో మాట అనడానికి ఆలోచిస్తారు ఒకటికి 10 సార్లు. అట్లాంటిది ఇంక మనిషి వరకు మనం వెళ్ళం, కట్టుకోవటాలు, చంపుకోవటాలు, కొట్టుకోవటాలు అక్కడ వరకు వెళ్ళం మనం, జుట్లు పట్టుకొని కొట్టుకోవటాలు. ఎందుకంటే మాట ధ్యానం ఎవరైతే చేస్తారో మాట అనడమే ఆలోచిస్తారు. కాబట్టి ఆ రకంగా మనం మనల్ని మనం ఉద్ధరించుకుందామండి. ఫస్ట్ మనల్ని మనం ఉద్ధరించు. నేను ఎందుకు సార్ చెప్పగానే ఒప్పుకున్నానంటే, నేను చెప్పిన అనుభవం నలుగురికి పనికొస్తే కనీసం ఒక్కళ్ళైనా నేర్చుకుంటే చాలు, మన జీవితంలో వచ్చిన పర్పస్ అనేది నెరవేరుతూ ఉంటుంది. నాకు అదండి, అది అందుకు నేను ముందుకు వచ్చాను సార్ చెప్పగానే. సరే, నా అనుభవం ఎంతో కొంత ఎవరికో ఒక్కళ్ళకైనా పనికొస్తే చాలు. నేను మా స్కూల్లో పిల్లలకి అదే చెప్తా, ఒరే మీరు 50 మంది ఉన్నారు, ఇంటర్మీడియట్ వరకు చెప్తా, ఒరే మీరు 50 మంది ఉన్నారు, 50 మందిలో కనీసం ఒక్కళ్ళు అందరు నేర్చుకుంటే అబ్బో వెల్ అండ్ గుడ్, ప్రపంచం అసలు ఇంకా మామూలుగా ఉండదు, అందరు జ్ఞానంగా ఉంటారు. సో అట్లా కాదు, కనీసం ఒక్కళ్ళు నేర్చుకున్నా చాలు, మీ జీవితం నా జీవితం ధన్యమైపోయిందిరా అని చెప్తా. అదండి, thank you నాకు ఈ అవకాశం వచ్చింది.